హాయ్ అందరికీ, welcome to my channel. అయితే ఈరోజు నేను కాకరకాయ ఉల్లికారం చూపించబోతున్నాను. ఇది చాలా easy and simple, taste wise మాత్రం అసలు ఇంకా దుర్సు ఒక్కసారి చేసుకొని తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. కాకరకాయలు తీసుకొని మంచిగా పైన పీల్ చేసుకోండి. పీల్ చేసుకొని ఇట్లా పెట్టుకోండి. దీన్ని కట్ చేసుకొని అయినా కట్ చేసుకొని కొంచెం పసుపు సాల్ట్ వేసుకొని ఒక గంట సేపు అట్లనే వదిలేస్తే చేదు మొత్తం పోతుంది అనమాట, వాటర్ రూపంలో బయటకు పోతుంది. అట్లయినా చేయొచ్చు, లేదంటే నేనైతే పీల్ తీసుకొని డైరెక్ట్గా ఒక రింగ్లో నాలుగు ముక్కలు ఇందాక చూపించినట్టు కట్ చేసుకొని ఒక పెద్ద సైజు ఆనియన్స్ ఒక మూడు తీసుకున్నా నేను. ఇప్పుడు కారం, ఉప్పు, పసుపు, ఆయిలు, పెద్ద సైజు ఆనియన్స్ మూడు అన్నా కదా అవి, తర్వాత ఎల్లిపాయలు, చింతపండు, జీలకర్ర ఆవాలు, కరివేపాకు, శనగపప్పు ఒక టేబుల్ స్పూను, ధనియాలు ఒక టేబుల్ స్పూను, తర్వాత అది మినుబ్బాలు ఒక టేబుల్ స్పూన్ అనమాట. అదే దోశల్లోకి వేసుకుంటాం కదా అవి. ఇప్పుడు కడాయి పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసుకొని జీలకర్ర ఆవాలు, కరివేపాకు వేసుకొని కొంచెం చిటపట చిటపట అనేంత వరకు వెయిట్ చేయండి. కొంతమంది ఉల్లిపాయని రెండు మూడు తీసుకుంటే, మూడు ఆరు నాలుగు తీసుకుంటే తీయగా అవుతుంది అనుకుంటారు. అప్పుడు ఒక మూడు తీసుకున్నా సరిపోతుంది. నేనైతే పెద్ద సైజ్ ఆనియన్స్ మూడు కట్ చేసి పెట్టుకున్నాను చిన్నగా. ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని మంచిగా కలుపుకోండి. ఈ ఆనియన్స్ అనేది కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ అవ్వాలి. థిక్గా అయిందనుకో మాడిపోయినట్టు ఉంటుంది అనమాట, టేస్ట్ బాగోదు అంతగా. ఇప్పుడు ఇందులో చూపిస్తానులేండి. తీసుకొని మంచిగా ఆనియన్స్ వేసుకొని కట్ చేసుకోండి. ఇందులోకి టమాటా అసలు వేయాల్సిన అవసరమే లేదు. మేమైతే కాకరకాయలు చిన్న చిన్నగా తరుక్కున్నాము, అంటే ఒక రింగ్లో నాలుగు నాలుగు వచ్చేటట్టు తరుక్కున్నాము. కొంతమంది ఇంకా చిన్నగా తరుక్కుంటారు, అట్టయినా బాగుంటుంది. కొంతమంది అట్లా రింగ్ రింగే వేసుకుంటారు, ఇంకా బాగుంటుంది అట్లా కూడా. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోండి. పసుపు వేసుకొని కొంచెం కలుపుకోండి. కొంచెమే తీసుకోండి కడాయిలో ఆయిల్, ఎక్కువ తీసుకోవద్దు. ఇప్పుడు కొంచెం ఒక ఐదారు ఎల్లిపాయలు వేసుకోండి. వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు కొంచెం చింతపండు తీసుకొని అట్లనే చింతపండు కూడా వేసుకోండి. చింతపండు ఎక్కువ వేద్దండి, ఎందుకంటే పుల్లగా అవుతుంది చూడు. చింతపండు కొంచెం ఎక్కువ వేసినా పుల్లగా అవుతుంది. నేను అక్కడ ఎంత చూపించానో అంత మాత్రమే వేయండి. ఇదిగో ఈ ఇట్లా అయితే చాలు, అయిపోయినట్టే. గోల్డెన్ బ్రౌన్ అంటే ఇంత మాత్రం ఉంటే చాలు, మరీ ఎక్కువ అవ్వకూడదు. ఇట్లా పక్కకు తీసి పెట్టుకోండి నీట్గా. ఇప్పుడు అదే కడాయిలో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒకవేళ దీనికి ఈ ఇది వేయించేటప్పుడు ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకున్నారనుకోండి పర్లేదు, దాని దాంతోనే అడ్జస్ట్ చేయొచ్చు. లేదా ఇప్పుడు నేను దండి తీసుకున్నాను ఆయిల్, సో కొంచెం మిగిలింది. ఇంకా ఆ మిగిలిన ఆయిల్లోకే ఇప్పుడు చూపించాను కదా ధనియాలు, మినపప్పు, శనగపప్పు, ఆ మూడు వేసుకోవాలన్నమాట. నేనైతే ఫస్ట్ శనగపప్పు వేసుకుంటాను, ఎందుకంటే అది కొంచెం గట్టిగా ఉంటుంది కదా, కొంచెం వేయించుకోవడానికి టైం పడుతుంది, అంటే అది కొంచెం వేగడానికి టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ అది వేసుకున్నా. ఇది వేసు శనగపప్పు వేసుకున్న ఒక వన్ మినిట్ ఆర్ టూ మినిట్స్కి అది నెక్స్ట్ ఆ రెండు పప్పులు ధనియాలు, మినపప్పు కూడా వేసుకుంటాను.
అన్నీ ఒకేసారి వేసుకుంటే సరిగ్గా వేగవన్నమాట. ఇవి మంచిగా కొంచెం వేగాలి. ఇప్పుడు మినప్పప్పు ధనియాలు వేసుకోండి. కరెక్ట్గా సరిపోయింది. మినపప్పు ధనియాలు వేసుకోండి. వేసుకొని కొంచెం పచ్చివాసన పోవాలి, కొంచెం కొంచెం కావాలన్నమాట. కొంచెం రెడ్గా అయితే చాలు. లైట్ రెడ్గా అయినప్పుడే దించుకోవాలి దీన్ని, లేదంటే మాడిపోతాయి, ఫాస్ట్గా మాడిపోతాయి ఇవి.
మరి కొడతనా ఇదంతా మిక్సీ పట్టుకోకరా.
ఇట్లా ఒకసారి ట్రై చేయండి, అసలు టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇప్పుడు అవన్నీ తీసుకొని ఇందాక వేయించుకున్న ఆనియను అవన్నీ తీసుకొని ఇప్పుడు వేయించుకున్న పప్పులన్నీ పప్పు దినుసులన్నీ తీసుకొని మిక్సీలోకి వేసుకొని ఉప్పు కారం వేసుకోండి. ఇప్పుడు ఉప్పు కారం వేసుకొని మిక్సీ పట్టేయండి. కొంతమంది కారము ఉప్పు ఉల్లిపాయల్లోకే వేస్తారు, స్టార్టింగ్లో ఉల్లిపాయలు వేయించుకుంటప్పుడే వేస్తారు. నేనైతే ఇట్లా వేస్తాను.
ఎయ్యే తల్లి, అంత గింత ఎయ్యే.
నేను మిక్సీలో వేసినా కానీ అస్సలు మెత్తగా అవ్వలేదన్నమాట. మళ్ళీ రోట్లో దంచినాను, పోయి రోట్లో నూరుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ ఎందుకంటే కాకరకాయలు వేయించుకోవడానికి అనమాట.
నేనా?
ఇప్పుడు మెయిన్ టాస్క్, అసలు ఒక ట్వంటీ మినిట్స్ వేయించుకోవాలి కాకరకాయల్ని బాగా దగ్గరికి అయ్యేదాకా. ఇప్పుడు కాకరకాయలు వేసుకోండి. చెప్పినా కదా, ఇట్లా కట్ చేసుకున్న కాకరకాయల్లోకి ఉప్పు సాల్ట్ వేసుకొని స్టార్టింగ్లోనే ఒక వన్ అవర్ అట్లనే ఉంచేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇందులో ఉన్న చేదు మ్యాక్సిమం పోతుంది. నేను చేయలేదు, కొంచెం పని ఉండడం వల్ల హడావిడిగా డైరెక్ట్ వేసేస్తున్నాను ఆయిల్లోకి. అట్లా పసుపులో పసుపు ఉప్పు వేసి కొద్దిసేపు అట్లనే నానబెడతారు అనుకో, చేదు మొత్తం పోతుంది కదా, టేస్ట్ బాగుంటుంది. ఇట్లా కొంచెం చేదు కనిపిస్తుంది, కాకపోతే ఇందులోకి కొంచెం బెల్లం వేసుకుంటే ఇంకా సరిపోతుంది. ఇదిగో పేస్ట్, ఇందాక మిక్సీలో వేసుకున్నా కదా, అంత పేస్ట్ అనమాట ఇది. ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది ఇది వే వేయించుకోవడానికి. బాగా కాకరకాయలు దగ్గరికి వేగాలన్నమాట, లేదంటే కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది, టేస్ట్ అంత బాగోదు. ఇదిగో ఇలా అయింది, కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇప్పుడు పేస్ట్ వేసుకోవాలి. మనం ఇందాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకొని నీట్గా మిక్స్ చేసుకోవాలన్నమాట, అంతే. నీట్గా మిక్స్ చేసుకొని పైన కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకుంటే టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఒకవేళ ఈ పేస్ట్ వేసేటప్పుడే కొంచెం మీరు బెల్లం కూడా వేసుకోండి. అంతే ఈ video. Bye bye, please subscribe.